అరుణ్, రక్షించండి! ఏంటి?
ఏంట్రా, నా బ్లడ్ తీసుకుంటావా? నా బ్లడ్? అరు, నా బ్లడ్ తీసుకుంటావా? ఏయ్, వద్దు.
అరుణ్, అరుణ్, నువ్వు నా ప్రాణాలు కాపాడు. నేను నీకు హెల్ప్ చేస్తా. పద, మనకి ఎంతకన్నా పెద్ద లాటరీ దొరికింది. రా, పద. ఏంటి ఏంటి ఇంకా ఆలోచిస్తున్నావు? పద. ఆ సరోజా చెప్పు. అయ్యో అవునా? ఇక్కడ కూడా చాలా పెద్ద ప్రాబ్లం అయింది. అరుణ్ సిమ్రన్ పారిపోయారు. నేను మా ఊరు వెళ్ళిపోతున్నాను, నువ్వు కూడా 4 రోజులు మీ ఊరు వెళ్ళిపో. Okay okay bye. Arun, Murali చచ్చిపోయాడంట.
Sir, మనం ఎక్కడికి వెళ్తున్నాం?
లాటరీని క్యాష్ చేసుకోవడానికి గోవా ఎయిర్పోర్ట్లో మన కోసం ప్రైవేట్ జెట్ ఎదురు చూస్తుంది. నువ్వు ఇదిగో ఈ వీడియో చూడు, సారీ విను, నీకు అర్థమవుద్ది.
Contact Dr. Hussein. He will take care of everything. If the liver matches, I will wire $1 million to your account. Got it?
6 కోట్లు, అందులో కోటి రూపాయలు నీకు ఇచ్చేస్తాను. You can have the best eye transplant ever. నువ్వు మళ్ళీ చూడగలవు అరుణ్.
నాకేం అర్థం కావట్లేదు సార్.
క్లుప్తంగా చెప్పాలంటే అబ్దుల్ ఖలీఫ్ అని దుబాయ్లో తెగబలిసిన షేకుడు ఉన్నాడు. ఆడికి కూతురుంది, తనకి లివర్ ట్రాన్స్ప్లాంటేషన్ చేయాలి. లివర్ అంటే అదేదో ఆ పార్ట్ తీసుకొచ్చి పెట్టేస్తే సరిపోదు, బ్లడ్ కూడా మ్యాచ్ అవ్వాలన్నమాట. BRH negative అని వరల్డ్ లో రేరెస్ట్ బ్లడ్ గ్రూప్, 1,00,000 మందిలో ఒకటి ఉంటుందంటే ఇమాజిన్ చేసుకో. ఇప్పుడు ఆ బ్లడ్ గ్రూప్ ఇక్కడ ఎవరితో మ్యాచ్ అయిందో గెస్ చేయి.
ఎవరిది? నాదా?
నీదైతే నీ కోటి రూపాయలు ఆఫర్ ఎందుకు ఇస్తానో, అసలు ఈ డీల్ నీతో ఎందుకు చెప్తాను. మ్యాచ్ అయింది మన డిక్కీ బ్యూటీ సిమ్రన్తో. గుర్తుందా? దాన్నేదో భయపడ్డాను, నేను కొంచెం బ్లడ్ శాంపిల్ తీసుకున్నాను. ఆ విషయం తెలియక మా నర్స్ మొత్తం టెస్టులన్నీ చేసి దొబ్బింది. నేను ఎందుకు ఈ టెస్టులన్నీ చేసామని అడిగి చూస్తే మనకి ఇక్కడ జాక్ పాట్ తగిలింది, బ్లడ్ మ్యాచ్ అయిపోయింది. ఎస్, 6 కోట్లు. అవును, తన కార్నియా నీతో మ్యాచ్ అయిపోతే అప్పుడు నీకు కూడా ఫ్రీగా ఆపరేషన్ చేసేయచ్చు. దానికి బ్లడ్ గ్రూప్ తో కూడా పనిలేదు. అప్పుడు నీ కోటి రూపాయలు సేఫ్.
అలా చేస్తే తను చనిపోతుంది కదా.
డెఫినెట్ గా చనిపోద్ది. What is life? It all depends on liver.
Yeah, I'll make it sure.
You should definitely come, okay? See you there. Yeah.
Thank you. See you.
Bye. See you.
Take care. Bye.
అనగనగనగా అందమైన కథగా మొదలైన ఏ మనసే, నువ్వు లేక జతగా ఉండనిదు తెలుసా ఇకపైన ఏ మదినే. నిమిషమైన నేను నేనుగాలేనే, కరుగుతుంటే కలలెన్నెన్నో, నిన్నలోని నిన్ను వదిలి రాలేనే, తరుముతుంటే ఊహలు ఎన్నో. వెన్నెల్లో ఆడపిల్లే తన ఈ చీకటై మిగిలానా, వెన్నెల్లో ఆడపిల్లే తన ఈ చీకటై మిగిలానా. స్మరించుకోన స్ఫురించుకోన ఆనాటి ఊసులే, తరించిపోన నువ్వు తలచుకున్న పొలైతే మారెనా. చలి నీతో దూరం మా తారా తీరం, తనే ముందే ఉన్నా అందదు కాస్తైనా. వెన్నెల్లో ఆడపిల్లే తన ఈ చీకటై మిగిలానా, వెన్నెల్లో ఆడపిల్లే తన ఈ చీకటై మిగిలానా.
Alan, thank you so much. It was great.
Thank you.
It was so trippy.
Thank you. Sophie,
ఇప్పుడు ఇక్కడ జనాల్ని మోసం చేస్తున్నావా?
అదో పెద్ద కథ. Coffee.
Bye, Ara. See you. Here is your coffee, sir. This is for you.
తర్వాత ఏం జరిగింది?
డెఫినెట్గా చనిపోద్ది. What is life? It all depends on liver. ఇదిగో, ఇది పట్టుకో.
ఇది కరెక్ట్ కాదు sir. You can't do this to her.
నీకేమైనా పిచ్చా? కోట్లు ఆఫర్ చేస్తుంటే వద్దన్నా నేను నిన్నే చూస్తున్నా. నీకంత డబ్బు ఎక్కువైపోతే చెప్పు, నెక్స్ట్ బస్ స్టాప్ ఉంది, అక్కడ నేను దించేస్తాను. కానీ నిన్నొక్కడిని దించుతాను. ఎందుకు తెలుసా? నువ్వు నా ప్రాణాలు కాపాడావు. I'm also decent man boss. కానీ దాన్ని మాత్రం వదిలే ప్రసక్తి లేదు. ఇటీ అది నీ కళ్ళు పీకేసింది, నీ ప్రాణాలు తీయాలని చూసింది, దాని మీద నీకు జాలి. నీకు మాత్రం దాన్ని చంపాలని ఉండదా ఏంటి?
సార్, సార్ అది కాదు సార్. సార్ నా మాట వినండి sir. Sir, sir please sir. Sir, మీరు నన్ను తప్పుగా అర్థం చేసుకున్నారు. నేను వచ్చింది పవిత్రని కాపాడడానికే కానీ సిమ్రాన్ని చంపడానికి కాదు. తను చేసిన తప్పులకి న్యాయంగా శిక్ష పడటమే కరెక్ట్. కార్ పక్క కాపండి సార్, మా ఇద్దరిని వదిలేయండి ప్లీజ్. డాక్టర్, ఈ విషయం నేను ఎవరికి చెప్పను, నన్ను నమ్మండి ప్లీజ్. మిమ్మల్ని వింటున్నారా?
డాక్టర్, నా ఫోన్ ఇక్కడే ఎక్కడ ఉండాలి, కాస్త చూస్తారా?
పవిత్ర కాల్ చేస్తుంది, మాట్లాడు.
నువ్వా? డాక్టర్ స్వామి ఎక్కడా?
లిఫ్ట్ చేస్తున్నా, మాట్లాడు.
హలో పవిత్ర, I okay?
నిన్నటి నుంచి నీ ఫోన్కి ట్రై చేస్తున్నాను, కలవట్లేదేంటి? యాక్చువల్లీ నాన్నగారు చనిపోయిన రోజు ₹1 కోటి తీసుకెళ్లారనేది అబద్ధం అరుణ్. ఆ డబ్బు ఇంట్లోనే ఉంది. ఇదంతా ఆ సిమ్రన్నే చేసింది. నేను ఇప్పుడే పోలీస్ స్టేషన్కి వెళ్తున్నాను.
చూడు, ఏ విధంగానూ నువ్వు తప్పించుకోలేవు. నా మాట విని ఇప్పటికైనా ఇదంతా వదిలే ప్లీజ్.
దిగు.
సిమ్రన్, Simran, అది కాదు, నా మాట.
Get down. Get down.
పవిత్ర కమిషనర్ ఆఫీస్కి సేఫ్గా రీచ్ అయ్యానని కాల్ రాగానే అక్కడ నుండి బయలుదేరి వచ్చేసాను.
తిరిగి నా దగ్గరికి ఎందుకు రాలేదు?
ఇంకెప్పటికీ నువ్వు నన్ను నమ్మవనుకున్నాను. అందుకే అన్నిటికీ దూరంగా ఇలా ఇక్కడికి రావడానికి కూడా ఒక ఫ్రెండ్ హెల్ప్ చేశాడు.
Sir, is this yours?
Yeah, thank you.
You're welcome.
రేపు సాయంత్రం మెయిన్ స్క్వేర్లో నా కాన్సర్ట్ ఉంది, వస్తావా?
తప్పకుండా వస్తాను.
See you tomorrow.
Arun, ఆ సిమ్రన్ అంతమంది జీవితాలను నాశనం చేసింది కదా. నువ్వు ఆ డాక్టర్ చెప్పింది వినాల్సింది. ఆ సిమ్రన్ కళ్ళు తీసుకోవాల్సింది.
ఇప్పుడు నా వైఫ్ సిమ్రన్ మాట్లాడుతుంది. కమా.
Thank you. అందరికీ నమస్కారం. ఇలాంటి మంచి కార్యక్రమానికి రావటం నాకు చాలా హ్యాపీగా ఉంది. గివ్ లైఫ్ ఎన్జిఓ పేర్లోనే ఉంది ఒకరికి లైఫ్ ఇవ్వడం అనేది. And most importantly, if you donate your organs, you can get a chance to live your life twice. నా కళ్ళతో ఇంకొకరు ఈ ప్రపంచాన్ని చూడగలరంటే అంతకన్నా ఏం కావాలి?